హాయ్ అండి, welcome to my channel. నేను మీ ధరణి చింతపల్లి. ఇదైతే నిన్నటి వ్లాగ్ అండి. ఇంకా నిన్నైతే లేజీగా ఉంది చాలా, ఇంకా అందుకనైతే ఆఫ్టర్నూన్ నుంచి వ్లాగ్ కంటిన్యూ చేస్తున్నాను. లేజీ ఎందుకు అని అన్నానంటే ఇంకా పనులు సరిపోయాయండి. ఇంకా మార్నింగ్ నుంచి వ్లాగ్ స్టార్ట్ చేయడానికి కుదరలేదు, అందుకనే లేజీ అన్నాను. పనులైతే ఏమీ ఆపలేదు. ఇంకా దీనికి ముందు రోజు అయితే ఇంకా ఫుల్ వర్షం అనమాట. నైట్ అంతా కూడా పడుతూనే ఉంది. ఇంకా బట్టలు అయితే ఇల్లంతా కూడా బట్టలే. ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా చిన్న పాప టాయిలెట్లు అవి పోసేస్తూ ఉంటుంది. ఇంకా చాలా బెడ్షీట్స్ అయిపోయాయి. ఇంకా అవన్నీ కూడా ఇంకా ఆప్షన్ లేదు మరి. లోపల ఫ్యాన్ దగ్గర వేసిన తడి బట్టలు అంటే ఆరుతాయి కానీ టాయిలెట్ అంటే స్మెల్ వచ్చేస్తాయి కదా. ఇంకా అలాగా ఒకటి ఒకటి ఉంచేసరికి చాలా బట్టలు అయిపోయాయి. అలాగే వినాయక చవితి రోజు కూడా మేము పూజ దగ్గర కూర్చుని పోయాను. ఇంకా నైట్ అలాగే సేమ్ బట్టలు ఉంటే కనుక దుప్పట్లు అవి ఇంకా బయట ఆరేసాను. ఇంకా అసలు ఆ విషయమే గుర్తులేదు, చాలా వర్షం అనమాట. ఇంకా అవన్నీ కూడా తడిచిపోయాయి, అసలు తెలియలేదు. ఇంకా పూజ అంతా అయిన తర్వాత బయటకు వచ్చి చూస్తే బొంతలు దుప్పట్లు ఉన్నాయి. ఇంకా అవన్నీ తడిచిపోయాయి. అవే అనమాట అక్కడ కింద వేసేసాను కదా, ఇంకా అవైతే ఉన్నాయి. అవి కూడా మిషన్లో వేయాలి. ఇప్పటికైతే టైం వచ్చేసి 12:40 అట్లా అయితే అవుతుందండి టైము. ఇంకైతే నేను కిచెన్లోకి వచ్చేసాను. పొద్దున్న మొదలు పెడితే 9 గంటలకి ఇప్పటి వరకు కూడా పని సరిపోయింది. ఇంకెక్కడక్కడ క్లీన్ చేసేసరికి ఈ టైం అయింది. ఇంకా మార్నింగ్ సోహిత స్కూల్కి వెళ్ళేసరికి అయితే దోసకాయ కూర వండేసాను. అలాగే నైట్ చేసిన చారు కూడా ఉంది. ఇంకా ఆ రెండింటితోని లంచ్ అయితే చేసేద్దాము అనేసి ఇంకా నేను వ్లాగ్ కూడా ఏమీ చేయలేదు. ఇంకా ఈ పనిలో హడావిడిలో ఇంకా మళ్ళీ స్పెషల్గా అయితే ఏం కర్రీ వండట్లేదు. దానికి కాంబినేషన్గా అయితే ఇంకా నేను ఇక్కడ ఆమ్లెట్లు వేసేస్తున్నాను, నాకు, మా వారికి, మా చిన్న పాపకు కూడా. తనకి నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం చిన్న పాపకి. అంటే ఎక్కువ తినదు కానీ తినిన ఒక ముక్క లేదా హాఫ్ ఆమ్లెట్ ఇంకా దానికి చాలా టేస్టీ టేస్టీ అనేస్తుంది. ఇంకా మా ముగ్గురికి అయితే ఇక్కడ ఆమ్లెట్స్ వేసేస్తున్నాను. ఆమ్లెట్స్ ఎప్పుడు వేసినా సరే ఆనియన్స్ని ఎంత వీలైతే అంత సన్నగా తరిగి దాంట్లోకి సాల్ట్, పసుపు, కారం ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే సాల్ట్ కూడా ఎక్కడ గడ్డల్లాగా తగలకుండా ఈవెన్గా మొత్తం అంతా కూడా స్ప్రెడ్ అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ ఆమ్లెట్స్ వేయాలి అనుకున్నప్పుడు ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుందండి.
హాయ్ చెప్పు. ఉప్ప అది నీకే ఉప్ప పెట్టు. అది చెప్పు, ఉప్ప చెప్పు, ఉప్ప పెట్టు, ఉప్ప పెట్టు. మంచిగా మంచిగా పెట్ట, మంచిగా. ఏంటది? అదేంటి చెప్పు. నీకు ఇష్టమా? నీకు ఇష్టమా? వద్దా? వెళ్ళిపోయి దిగు. ఇష్టమా? వద్దా?
నేను ఎగ్స్ తీసుకొని కిచెన్లోకి రావడం ఆలస్యం చూసేసింది చిన్న పాప. ఇంకా ఆమె ఆమె అంటూనే ఉంది. ఆమ్లెట్స్ వేస్తుంటే ఇచ్చే ఇచ్చే అని అంటుంది. ఇంకా ఫస్ట్ అయితే ఆమ్లెట్ తనకే వేస్తున్నాను. తను ఇప్పటి వరకు అయితే అన్నం తినలేదు, పడుకొని లేచింది. ఇంకా నా పని కూడా చక్కగా అయిపోయింది, ఎవరు డిస్టర్బ్ చేసేవాళ్ళు లేరు. ఇంక ఇక్కడ ఇలా నేను కలుపుతూ ఉన్నాను, తింటదేమో అన్నట్టుగా ఒక ముద్ద పెడదామని పెట్టేసరికి తింటుంది. ఇదేదో వర్కౌట్ అయ్యేలా ఉందని ఎక్కడున్న పొజిషన్లో అక్కడి నుంచే పెట్టేస్తున్నాను. ఇంకా అటు ఇటు తిప్పాననుకోండి తన మూడ్ స్వింగ్ ఎలా ఉంటుందో తెలీదు, ఇంకా తింటది తినకపోతుంది అనేసి ఇంక ఇక్కడే తినిపించేస్తున్నాను. నన్నైతే ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా చక్కగా ఆమ్లెట్ చారు వేసేసి కలిపేసి పెట్టేస్తే చక్కగా అన్నం తినేసింది. అమ్మయ్య ఈ పూటకైతే ఎక్కువ పని లేదురా బాబు, కష్టపడకుండానే ఈజీగా తినేసింది. లేకపోతే అటు తిప్పి ఇటు తిప్పి తినిపిస్తేనేమో తినట్లేదు, తను తింటది కదా అని ఇచ్చాననుకోండి ఇంకా మొత్తం అంతా కూడా ఒలగబోసేస్తుంది. ఇంక ఇలా అయితే ప్రతిరోజు ఇదే జరుగుతుంది. ఇంతకుముందు అయితే చక్కగా తినిపిస్తే తినేసేది, అసలు నాకైతే పెద్ద ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడైతే వేషాలు వేస్తుంది, పెద్దదైపోతుంది కదా. ఇక్కడ నేను మా వారు కూడా అయితే ఇంకా ఫుడ్ పెట్టేసుకుని తినేస్తున్నాము. మాకు మొక్కలంటే చాలా ఇష్టం అండి. మా చిన్నప్పుడు కూడా మా అమ్మ రకరకాల మొక్కలు వేసేది ఇంటి దగ్గర. ఇంకా ఇక్కడ కూడా సిటీల్లో అంటే కుదరదు, కుదిరినంత వరకు అయితే పువ్వులు ఎక్కువగా పూసే చెట్లే వేసుకోవాలనుకుంటాను. అది గులాబీ అవనివ్వండి, మందారం అయినా ఏదైనా సరే పువ్వులైనా పూయాలి, లేదా ఆకులైనా సరే పచ్చగా ఉండాలి, అలానే అనుకుంటాం మేము. దొరికిన వరకు ఏదో ఒకటి వేస్తూనే ఉంటాము. ప్రస్తుతానికైతే ఇవైతే బాగా పూస్తున్నాయి, మందారం, గులాబీ, పింక్ కలర్ గులాబీ, ఎల్లో కలర్ గులాబీ చాలా వీడియోస్లో నేనైతే పెట్టాను. ఇంక ఇక్కడ ఏంటి అంటే వర్షాకాలం కాబట్టి ఏవో చిన్న చిన్న పురుగులు అలాంటివి అయితే మొక్కలకి ఆకులకి పట్టేస్తున్నాయి. ఇంకా అందుకనే ఇక్కడ ఒక పౌడర్ అయితే తీసుకొచ్చాము, ఈ మొక్కలు కొన్న దగ్గరే తీసుకున్నాం అనమాట. ఇంకా అదే ఇక్కడ హాఫ్ లీటర్ వాటర్లో కలిపేసి చల్లుతున్నాను ఇలాగా. ఇలా చేస్తే ఒక 20-25 డేస్ వరకు అయితే ఆకులు అనేవి చక్కగా ఉంటాయి, ఎలాంటి పురుగు కానీ ఏమి పట్టకుండా ఉంటుంది.
ఇక్కడ
నో.
పిల్లల్ని అయితే ఒక 20 మినిట్స్ ఆడిపించేసిన తర్వాత పెద్ద పాపనైతే పానకాల లక్ష్మీ నరసింహస్వామి గుడి.
ఇలా తిరుగు.
పానకాల లక్ష్మీనరసింహస్వామి గుడి వీడియో ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను శివరాత్రి రోజు, చూడకపోతే కనుక తప్పకుండా ఒకసారి వెళ్ళి చూడండి.
ఇంకా కొంచెం సేపు అలా కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత రిలాక్స్ అయిన తర్వాత అయితే ఇంక ఇక్కడ టీ పెట్టమన్నారు మా వారు. ఇంకా మా వారికి నాకు అయితే టీ పెట్టేస్తున్నాను. ఇంకా టీ టైం కదా, ఈవినింగ్ టీ తాగిన తర్వాత ఇంకొంచెం ఎనర్జీ బూస్టింగ్ వచ్చినటువంటిది బాడీకి. ఇంకా ఆరేసిన బట్టలు అవన్నీ తీసుకొచ్చి లోపల వేసి మడతలు పెట్టేయాలి. ఇంకా అలాగే ఈవినింగ్ పనులన్నీ కూడా చేసుకుంటూ ఉండాలి. టీ తాగేసరికి ఇలా కప్పులో తాగితేనే అడుగుతుందండి, గ్లాస్లో తాగితే పెద్దగా అడగదు. కానీ ఇలాంటప్పుడు నేను తాగేయాలి, ఇచ్చేయండి ఇచ్చేయండి అంటుంది. నేను ఇచ్చాను అనుకోండి ఎక్కడ మూతి కాలిపోతుందో అని ఇంకా అదొక టెన్షన్ అనమాట. కొంచెం లాస్ట్ కొంచెం ఉండగా అయితే ఇచ్చాను. అదే తీసుకొని మళ్ళీ ఒక చేత్తో తాగాలంట, ఆ కప్పేమో బరువు ఉంటుంది, చెప్తే వినదు.
ఏడుస్తుంది మళ్ళీ. ఇంకెక్కడైతే తీసిన బట్టలు అన్నీ కూడా మడతలు వేసేస్తున్నాను. ఎక్కువ బట్టలు ఆరేయలేదులేండి, ఇంకా ఇంట్లో ఉన్నాయి కొన్ని, బయట వేసినవి, ఇంకా అవన్నీ కూడా మడతలు వేసేస్తున్నాను. బయటవి ఇంకొంచెం తడి తడిగా ఉన్నాయి, ఆరిన వరకు అయితే తీసుకొచ్చాను. ఇంకా ముందు రోజు నైట్ కూడా ఉన్న బట్టలు అవన్నీ కూడా మడతలు పెట్టేస్తున్నాను. ఇలా పెట్టకపోతే మటుకి ఇంకా అలా ఉండిపోతాయి, ఇంకా ముడతలు అయిపోతాయి. అందులోనూ ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఇంకా బట్టలు ఎలా పడితే అలా ఉంటున్నాయి.
బట్టలు వేసుకోమంటే వేషాలు వేస్తారే. పట్టుకోండిరా, పట్టేసుకోండిరా. చిచ్చి, నీ బట్టలు బాలే, నీ బట్టలు బాలా. No no no. Yeah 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 yeah.
చూడండి, ఇలాంటి అల్లరి పనులు చేస్తుంది. ఇప్పుడు నేను బట్టలు మడతేస్తుంటే వచ్చి మీద ఎక్కి ఉయ్యాలు ఊపాలంట, లేకపోతే కూర్చున్నాం అనుకోండి, కూర్చున్న కాళ్ళ మీద ఎక్కి లేకపోతే కాళ్ళ మీద కూర్చొని అప్పుడు ఊపమంటది ఉయ్యాల. అసలు అల్లరి అల్లరి. ఏదన్నా ఇవ్వాలి అని అన్నప్పుడు ఇవ్వలేదనుకోండి, మనం వచ్చేసి మన పాదాలు ఎక్కేసి తొక్కేస్తుంది. నిల్చున్న మనుషులకి పాదాలు ఎక్కితే ఎట్లా ఉంటుంది, మంట మంట వచ్చేస్తాయి కాళ్ళు. చెపితే వినదు, అర్థం కాదు, ఏమన్నా అంటే ఏడుస్తుంది. ఇంక ఇక్కడ బట్టలన్నీ కూడా మడతలు పెట్టేస్తున్నాను. వస్తుంది మధ్య మధ్యలో తీసేసి నాది అక్కది అనేసి మళ్ళీ పట్టుకెళ్ళిపోతుంది. అలాంటి వేషాలు అయితే వేస్తుంది. మళ్ళీ చూస్తుంది ఏవో ఒకటి లాగేద్దాం, చిరాకు చేసేద్దాం అన్నట్టు. వర్షానికి ఈ బట్టలు అస్సలు ఆరట్లేదు. బట్టలనే కాదు, ఇల్లంతా కూడా చాలా కూలింగ్ వచ్చేసింది. పిల్లలు కింద కూర్చొని ఆడుకుంటున్నా సరే నాకు టెన్షన్ అనమాట. అందుకనే చాప వేస్తూ ఉంటాను, కానీ ఆ చాప ఉన్న దగ్గర కూర్చోకుండా రిమైనింగ్ అంతా కూడా కూర్చుని ఆడుకుంటారు. ఇంకా ప్రస్తుతానికైతే ఆడుకుంటుంది. ఆడుకుంటూ వాళ్ళ అక్క కోసం ఎదురు చూపులు అనమాట. అవును, bigg Boss start అయింది కదా, ఎంతమంది bigg Boss చూస్తున్నారండి? నాకు మా వారికైతే చాలా ఇష్టం bigg Boss. మా వారికనే కాదు, మా ఫ్యామిలీస్లో అందరం కూడా కంపల్సరీ ప్రతి ఎపిసోడ్ చూస్తాము. నైట్ చూస్తాము, నైట్ కుదరకపోతే డే చూస్తాము, నైట్ చూసినా డే చూసినా ఇంకా కంటిన్యూగా చూస్తూనే ఉంటాం. నైట్ చూసినా సరే డే చూస్తాం మళ్ళీ, అంత ఇష్టము వాళ్ళు చేసే టాస్క్లు. అసలు ఒక పర్సన్ మన థాట్స్ ఎట్లా ఉంటాయి, ఒక మనిషి దగ్గర ఎలా మాట్లాడతాం, అవన్నీ కూడా మనకు తెలుస్తాయి. అంటే ఇక్కడ ఇలా మాట్లాడాలి, ఇక్కడ ఇలా మాట్లాడకూడదు, మనం ఒక దగ్గర ఒక చిన్న వర్డ్ మిస్టేక్ అంటే చెప్పాల్సింది చెప్పుకుని ఇంకొకలా కన్వే చేసినా అది ఎంత ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తుంది అనేసి అయితే తెలుస్తుంది. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. మా వారైతే సోహితాన్ని స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్ళారు. ఇంకా వర్షం అయితే 2 వీక్స్ నుంచి నాన్ స్టాప్గా కురుస్తూనే ఉందండి. ఈ రోజైతే కొంచెం గ్యాప్ ఇచ్చింది, బట్టలు కొంచెం అలా ఆరడానికి. ఇంకా లోపలేసి బయటేసి ఇంకా అలా సరిపోతుంది. అసలు ఎన్ని బట్టలు అయిపోయాయో. ఈరోజు అయితే కొన్ని బెడ్షీట్స్ అయితే ఆరేసాను. ఇంకా అవి నైట్కి అయితే ఆరుతాయేమో, కొంచెం తడి తడిగా ఉన్నాయి. నిన్నైతే బాగా వర్షం పడింది, అసలు ఎక్కడవక్కడే ఉన్నాయి. ఇంకా పొద్దున సోహితాని స్కూల్కి పంపించింది మొదలు 9 గంటలకు మొదలు పెడితే మధ్యాహ్నం కరెక్ట్గా 12 అయిందండి. ఇంకా ఇల్లు తుడిచి ఎక్కడొక్కడ సర్ది బట్టలన్నీ ఆరేసి గిన్నెలు కడిగి ఇంక ఇల్లు అద్దంలాగా చేసేసరికి ఇంకా మొత్తం అంతా కూడా 3 అవర్స్ పట్టింది టైము, బట్టలన్నీ ఆరేసుకుని అవన్నీ చేసేసరికి. ఇంకా లంచ్లోకి అయితే మార్నింగే చెప్పాను కదా, ఇంకా దోసకాయ ఉంటే దోసకాయతోనైతే చేసేసాను. అలాగే నైట్ కొంచెం చారు పెట్టాను, ఇంక వాటితోనైతే తినేసాం ఆమ్లెట్లు వేసుకొని. ఇంకా ఈవినింగ్కి వచ్చేసి ఏదో ఒకటి వండాలి, వెజిటబుల్స్ కూడా ఎక్కువ ఏమి లేవు. సో టమాటా పప్పు ఏదైనా చేద్దాము అనుకుంటున్నాను. మరి వచ్చిన తర్వాత మెనూ చేంజ్ చేస్తారో ఏంటో తెలీదు. ఇంకా స్నాక్స్గా అయితే బిస్కెట్స్ ఏమైనా చేద్దాం అనుకున్నాను, కానీ నాకు పొద్దు నుంచి పని అదిరిపోయింది, మామూలుగా కాదు. ఇంక ఈరోజు అంత టైం లేదనిపించింది, ఎందుకంటే చిన్న పాపతోనే కొంచెం కుదరదు ఈ టైంలో చేయాలి ఈవినింగ్ అని అంటే కనుక ఏదైనా ఆఫ్టర్నూన్ చేయాల్సిందే. ఇంకా రేపొద్దునకు పోస్ట్పోన్ చేద్దాము బిస్కెట్స్ అవి, ఇంట్లో చేద్దాము హెల్తీగా అని అనుకుంటున్నాను. ఇంకా రేపొద్దునైతే ఆ సంగతి చూడాలి. ప్రస్తుతానికైతే చెప్పేసి వెళ్ళారు, సోహితాన్ని తీసుకొచ్చిన తర్వాత పకోడీ చెయ్యి అనేసి. ఇంకా స్నాక్స్కి అయితే ఆ పకోడీ చేసేస్తాను. నైట్ డిన్నర్లోకి అయితే పప్పు చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇది ప్రస్తుతానికి అప్డేట్ అయితే, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఇంక ఇక్కడైతే సోహిత వచ్చేసిందండి. నేను స్నాక్స్ చేస్తున్నాను కదా, పకోడీ వేస్తున్నాను అంటే లేదు నాకు ముందు పాలు ఇచ్చేసే, పాలు బ్రెడ్ అని అంటే ఇంకా అక్కడ పాలు కలిపేస్తున్నాను అనమాట. ఇంక ఇదంతా కొంచెం క్లీన్ చేసేసుకొని ఇంకా bigg Boss విషయానికి వస్తే మామూలుగా మేమంతా టీవీ అయితే చూడము, మూవీస్ అవి కూడా అంత ఎక్కువేం చూడము. ఇంకా పిల్లలే బొమ్మలు అవి ఇవి చూస్తూ ఉంటారు, ఏవో ఒకటి రోమాడియానా అని ఏవో ఒక కార్టూన్ ఛానల్స్ అయితే చూస్తూ ఉంటారు.
వాడికి కూడా పెట్టయితే తింటే కనుక. నేను వాడికి సపరేట్గా వేసిస్తే వాడు తినట్లేదు, మొత్తం ఒలకపోసేసి చిరాకు చేసేస్తున్నాడు. నీకు ఇస్తుంది, అక్క పెడుతుంది. పద అటు పద.
ఇంకా మేము చాలా తక్కువ అనమాట. టైం ఉంటే పనులన్నీ కూడా చేసేసుకుంటూ ఉంటాను. లేదు అంటే ఖాళీగా ఉన్నాను అని అంటే కనుక ఇంకా ఏవో ఒకటి ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ రీల్స్ చూస్తూ ఉండేదాన్ని. ఇంకా ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత అంత ఖాళీ లేదులేండి, అసలు ట్రెండింగ్ రీల్స్ ఏంటో కూడా తెలియదు నాకు. ఇంకా ఖాళీ ఉన్నాను అని అంటే కనుక గిన్నెలు కడిగే టైం ఒక్కటే. ఇంకా అప్పుడు మాత్రం ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ విండో దగ్గర ఫోన్ పెట్టుకొని గిన్నెలన్నీ కడుక్కుంటూ ఇంకా bigg Boss అయితే చూస్తూ ఉంటాను. bigg Boss చూస్తూ ఉంటే ఇంకా టైం తెలీదు, అలాగే ఎక్కువగా స్ట్రెస్ అయినట్టు కూడా అనిపించదు నాకు. ఏదో కొంచెం ఎవరికి నచ్చినవి వాళ్ళు చూస్తూ ఉంటే కనుక ఎంటర్టైన్ అవుతూ ఉన్నట్టు అనిపిస్తాం కదా, ఇంకా నేనైతే అలా అనమాట.
ఇంక ఇక్కడైతే ఈవినింగ్ స్నాక్స్లోకి పకోడీ చేయమన్నారని చెప్పాను కదా, ఇంకా onion pakodi చేస్తున్నాను. మా వారికి onion pakodi అంటే చాలా ఇష్టం. నాకు అంత ఇష్టం ఉండదులేండి, తింటాను కానీ నాకు ఆలు బజ్జీ, వామ్ బజ్జీ, వామాకుతో చేసే బజ్జీ అంటే చాలా ఇష్టం. ఇంకా వాళ్ళ కోసం అయితే కొంచెం onion pakodi, నా కోసం ఒక హాఫ్ కన్నా కొంచెం తక్కువ పొటాటో కట్ చేసి ఇంకా ఆలు బజ్జీ అయితే వేసేస్తాను. చూపించాను కదా ప్రాసెస్, అంతే. ఆనియన్స్ని కట్ చేసుకుని సాల్ట్ వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేస్తే పొడి పొడిలాడిపోతాయి. ఇంకా అందులోకి శనగపిండి, సాల్ట్ వేసి కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుంటే ఇంకా పకోడీకి అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. ఇంకా సేమ్ ఇది కూడా ఆలు బజ్జీకి శనగపిండి వేసుకొని కొంచెం థిక్ పేస్ట్ లాగా వాటర్, కొంచెం సోడా, కుకింగ్ సోడా ఉంటుంది కదా అది, సాల్ట్ వేసేసి బ్యాటర్ని మిక్స్ చేసేసుకున్నాను. ఇక్కడైతే ఆనియన్స్ అయితే ఫ్రై చేసేస్తున్నాను. అంటే onion pakodi కదా, ఇంకా పిండిలో onion pakodi అయితే వేసేస్తున్నాను అనమాట. చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా చేత్తో విడదీసుకుంటూ ఉంటే, అంటే ఒకసారి మనం మిక్స్ చేస్తాం కదా సాల్ట్ వేసి, అలా చేయడం వల్ల విడివిడిగా వస్తుంది పకోడీ, మొత్తం అంతా కూడా ముద్దలా అయిపోకుండా, అలాగే క్రిస్పీగా కూడా ఉంటుంది. మీరు ఇలా ట్రై చేస్తారా లేదా అనేది ఒకసారి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే ఎప్పుడూ అలాగే చేస్తాను, ఆ స్టెప్ని మాత్రం అస్సలు మిస్ చేయను. ఇంకా ఈ స్మెల్కి అయితే చిన్న పాప వచ్చేసి ఆమియా అమ్మ ఆమియా అంటుంది. ఏదైనా సరే టేస్ట్ చేస్తుందండి, తింటది. తనకి నచ్చపోతే కనుక వదిలేస్తుంది, కానీ ఏదైనా సరే తింటది, వద్దు అనేసి అయితే అనదు. కారంగా ఉన్నా సరే కొంచెం తింటది. పిల్లలకైతే అన్నీ అలవాటు చేయాలి కదా, నేనైతే అన్నీ అలవాటు చేస్తాను. పెద్ద పాప అయితే ఇప్పుడు కొంచెం వేషాలు వేస్తుంది, అదొద్దు ఇదొద్దు అనేసి. అలా అంటే నేను అస్సలు ఊరుకోను, బలవంతంగా అయినా పెట్టేస్తాను. ఇంకా ఇదండి ఈరోజు స్నాక్ టైం అయితే కనుక పకోడీ, అలాగే ఆలూ బజ్జీ, ఇంకా 2 వామాకులు కూడా తీసుకొచ్చాను, దాంతో కూడా వామాకు బజ్జీ వేద్దామనేసి. అసలు ఆలూ బజ్జీ అయితే చాలా బాగా వస్తుంది, సోడా వేసినా బాగా వస్తుంది, సోడా వేయకపోయినా బాగా వస్తుంది.
వామాకుతో వామాకు బజ్జీలు,
క్లైమేట్ చల్ల చల్లగా ఉంది కాబట్టి ఇంకా ఈవినింగ్ అయితే పకోడీ చేయమన్నారు, ఇంకా అందుకనైతే చేసేసాను.
onion pakodi, aalu bajji, అలాగే వామాకుతో వామాకు బజ్జీ.
ఇదండి ఈరోజుటి వ్లాగ్. వ్లాగ్ నచ్చితే కనుక ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chintapalli signing off. Bye bye.